హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టైల్లో దోసకాయ చట్నీ చేసుకుందాం. దోసకాయ చట్నీకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. పచ్చిమిర్చి, టమాటా, వంకాయలు, దోసకాయలు, కొత్తిమీర, ఆయిల్, పసుపు, జీలకర్ర, శనగిత్తనాలు, చింతపండు, వెల్లుల్లి, ఉప్పు. దోసకాయ చెక్కు పీల్ చేసేసి కట్ చేసుకుందాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుందాం. నెక్స్ట్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. నెక్స్ట్ శనగగుళ్ళు వేసుకుందాం. శనగత్నాలు వేగిపోయినాయండి, జారుకు వేసుకుందాము. నెక్స్ట్ మిర్చి వేసుకుందాం. కొంచెం ఘాట్లు పెట్టి వేసుకుందాం, లేదంటే ఇవి పేలుతాయి. ఈ మిర్చిలో కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. మిర్చి ఇలా ఉన్నప్పుడు తీసుకుందామండి, ఇంతకు మించి ఏగితే టేస్ట్ అనిపించదు కర్రీ. ఇలా తీసుకోవాలి. వంకాయ ముక్కల్ని ఆల్రెడీ ఉప్పు నీళ్ళలో వేసుకున్నామండి, లేదంటే కండ్ర వస్తాయి. ఇలా వేయించుకోవాలండి వంకాయలు. ఇవి తీసుకుందాం. నెక్స్ట్ కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకుందాం, వేయించుకుందాం. టమాటాలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందామండి, కొంచెం మెత్తపడతాయి. దీనిలో కొత్తిమీర నేను ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న చింతపండు వేయించుకుందాం లైట్గా. ఇలా కుక్ అయిపోయిందండి టమాటాను కొత్తిమీర. ఒక 10 నిమిషాలు ఆరనిద్దాం. ఆరనిస్తేనే చట్నీ టేస్ట్ ఉంటుంది, వెంటనే మిక్సీ పట్టకూడదు. నెక్స్ట్ జీలకర్ర, చిన్నులపాయ. ఇందాక కొంచెం సాల్ట్ యాడ్ చేసాం, ఇప్పుడు ఇంకొంచెం యాడ్ చేద్దాం. మిక్సీ వేసుకుందాం యాడ్ చేసి. మనం వేయించుకున్నది ఇలా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ వీటిని దోసకాయ ముక్కల్లో కలుపుదాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఫస్ట్ ఆయిల్ వేద్దాం. అది హీట్ వేడయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. నెక్స్ట్ పోపు వేసుకుందాం. నెక్స్ట్ ఈ గింజలు వేసేద్దాం. ఎండుమిర్చి యాడ్ చేసుకుందాం. ఈ తాలింపు ఏగినాక వేయండి, లేకపోతే నల్లగా అవుతాయి. నెక్స్ట్ కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. ఇందాక కరివేపాకు చూపించలేదండి. ఇప్పుడు చట్నీ యాడ్ చేసుకుందాం.
నెక్స్ట్ స్టవ్ ఆపేసుకుందాం. ఫైనలీ దోసకాయ చట్నీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.